హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. ఇవాళ వీడియోలో ఎంతో టేస్టీ అండ్ హెల్దీగా ఉండేటువంటి కరివేపాకు రైస్ అయితే చేయబోతున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. మార్నింగ్ టైం హడావిడి లేకుండా లంచ్ బాక్సెస్కైనా నైట్ డిన్నర్కైనా చాలా త్వరగా చేసేసుకునే rice recipe. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత అందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత 1.5 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ ఉద్దిపప్పు, ఎండుమిర్చి ఒక 8 వరకు వేసుకున్నాను. కారం అనేది చూసి వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాలు, పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా చింతపండు వేసి ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని పప్పులన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు శుభ్రంగా కడిగి ఆరిన తర్వాత వేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తప్పకుండా ఈ కరివేపాకు రైస్ ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు 1 టీ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు త్వరగా ఫ్రై అవుతాయి కాబట్టి చివరిగా వేసుకోండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి పప్పులన్నీ వేసుకొని ఇలా మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకున్నాక అదే పాన్ పెట్టుకొని అందులోకి ఒక 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఉద్దిపప్పు, ఫ్రై చేసి పొట్టు తీసుకున్నటువంటి పల్లీలు ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకున్నాను. మీరు కావాలంటే పచ్చి పల్లీలు ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు. కొద్దిగా ఇంగువ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు అలాగే ఒక ఎండుమిర్చి వేసి ఒకసారి మిక్స్ చేసుకొని పప్పులన్నీ కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి పొడి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఫ్రై చేసి పొడి చేసాం కాబట్టి ఎక్కువ ఫ్రై అవనవసరం లేదు, జస్ట్ అలా ఆయిల్లో కలుపుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ని వేసుకున్నాక అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని రైస్ అంతా కూడా బాగా ఫ్రై అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా రైస్ అంతా మిక్స్ చేసుకున్నామంటే కరివేపాకు అన్నం అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ కరివేపాకు అన్నం అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.